మెయిన్ కాన్సెప్ట్ ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది కదండి. ఎగ్జాక్ట్లీ ఫ్యూచర్ సిటీ అనేది ఇక్కడ నుంచే స్టార్ట్ కాబోతుంది కాబట్టి ఈ లొకేషన్ అంతా ఫుల్ రెసిడెన్షియల్ కాబోతుంది. ఆల్రెడీ రెసిడెన్షియల్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయి గృహ ప్రవేశాలు కూడా అయిపోయాయి. సో ఇబ్రహీంపట్నం నుంచి ఆల్రెడీ 100 ఫీట్ రోడ్ అనేది వర్క్ స్టార్ట్ అయిపోయిందండి. సో అక్కడ నుంచి కంటిన్యూషన్ గా ఒక 1 ఇయర్ లోనే ఇక్కడ వరకు కూడా ఫిల్ అవుతుంది. ఆల్రెడీ మాస్టర్ ప్లాన్ లో ఇక్కడ నుంచి కనెక్టివిటీ ఉంది కాబట్టి వీళ్ళు దీన్ని డెవలప్ చేసేసారు. అంటే ఇబ్రహీంపట్నం నుంచి ORR exit number 11 and 12 మధ్యలో కనెక్టివిటీ మెయిన్ పాయింట్ రోడ్ అవుతుందండి ఇది. సో ఫ్యూచర్ లో చాలా రషీగా ఉండే రోడ్ కాబోతుంది. సో కమర్షియల్ యాక్టివిటీ కూడా దీంట్లో చాలా రాబోతున్నాయి. మనం లేట్ చేయకుండా ఒకసారి వెంచర్ లోకి వెళ్ళి కన్స్ట్రక్షన్ తో పాటుగా మీకు డెవలప్మెంట్స్ అన్ని, రోడ్స్ ఎలా డెవలప్ చేస్తారో అన్ని కూడా చూపిస్తాను, వచ్చేసేయండి. సో వ్యూవర్స్, మనము వెంచర్ లోకి ఎంటర్ అయిపోయాము. మొత్తం వెంచర్ చూసుకుంటూ వచ్చాం కదండి. చాలా అద్భుతంగా డెవలప్మెంట్స్ ఉన్నాయి, చాలా బాగుంది లొకేషన్. సో ఈ లొకేషన్ చాలా హైట్ లో కూడా ఉండడం వల్ల ఏంటంటే వ్యూ పాయింట్ కూడా చాలా బాగుందండి. నియర్ బై డెవలప్మెంట్స్ కూడా చాలా చక్కగా కనిపిస్తున్నాయి. కొన్ని విల్లాస్ కంప్లీట్ అయిపోయి గృహప్రవేశమైనాయి, కొన్ని ఇంకా కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి. ఈ విల్లా కూడా ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఈ ప్రాజెక్ట్ గురించి ఇంకా మనకు డెప్త్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి, ఇంకా ఈ ప్రాజెక్ట్ గురించి ఎక్స్టెన్షన్ అని చెప్తున్నారు కదా, సో ఎక్స్టెన్షన్స్ గురించి, వెంచర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి వైబీఆర్ సునీల్ గారు మనతో జాయిన్ కాబోతున్నారు. ఆయన మాటల్లో ఇంకా మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందామండి. నమస్తే సార్.
నమస్తే మేడం.
సో మీ ప్రాజెక్ట్ చాలా చాలా బాగుంది sir. So project enter అయిన దగ్గర నుంచి కూడా టోటల్ ప్రాజెక్టు ముందు నుంచి చూస్తూ వస్తున్నాం కదా.
Yeah, thank you.
సో డెవలప్మెంట్స్ కావచ్చు, లొకేషన్ కావచ్చు, ఆల్రెడీ కన్స్ట్రక్షన్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి.
అవునండి.
మాకు పర్సనల్ గా మాత్రం చాలా చాలా నచ్చింది sir.
Thank you, thank you madam, thank you. Yeah
So sir, ఈ ప్రాజెక్ట్ గురించి మీరు ఇక్కడ ఇంకా కూడా ఎక్స్టెన్షన్ చేసుకుంటూ పోవడానికి main reason?
yeah అవునండి, చేస్తున్నాం. ఇది మనం లొకేషన్ వైజ్ తీసుకుంటే మనం Adibatla municipality ఉన్నామండి.
Okay sir. Okay
so Adibatla municipality one of the biggest mega layout అని చెప్పొచ్చు.
okay
మొత్తం టోటల్గా 125 acres, HMDA approved, RERA approved, with 80% bank loan project అండి.
okay okay sir.
So it's beautiful project. Already మేము 1600 ప్లాట్స్ ఇప్పటికే సోల్డ్ అవుట్ అండి.
Oh good.
దగ్గర దగ్గర ఒక 3 ఫేజెస్ చేసాం. ఫస్ట్ 2019 నుంచి ఇప్పటి వరకు Avasa Hills, Avasa East, Avasa Next, Avasa Pride and ఇప్పుడు లేటెస్ట్గా గ్రాండర్ స్పేస్ అని కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేసామండి.
Oh
దానికి కూడా ఆల్రెడీ డెవలప్మెంట్ వర్క్స్ నడుస్తూ ఉన్నాయి.
okay okay.
సో మీరు ఇదంతా కవర్ చేశారు కదా, లాస్ట్లో అది కూడా మనం ఒకసారి చూద్దామండి.
అవును సార్. ఓకే ఓకే సార్. ఆల్మోస్ట్ చాలా బాగుంది, మీకు రెస్పాన్స్ బాగుంది కాబట్టి మీరు కంటిన్యూ అవుతూ ఉన్నారు.
అవునండి,
ఫేజ్ 1 నుంచి చూసుకొని ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా మీకు ఓల్డ్ లేఅవుట్ ఫీలింగ్ లేదు, మెయింటెనెన్స్ అంత బాగా ఇచ్చారు.
అవును, అవునండి, అవునండి, అవునండి. యాక్చువల్గా ఏంటంటే 2019 నుంచి ఇప్పటి వరకు కూడా YBR infra projects కంపెనీయే ఈ మెయింటెనెన్స్ అంతా చూసుకుంటా ఉంది.
Okay
ఇప్పుడు ఎంట్రన్స్ నుంచి ఇప్పటి వరకు ఈ విల్లా వరకు కూడా స్టిల్ మనమే మెయింటైన్ చేస్తూ ఉన్నాం. ఇంకొక 10 years ఉందండి ఈ ప్రాజెక్టు.
okay
ఇంకొక 10 years కూడా మనమే మెయింటైన్ చేస్తూ ఉన్నాం అండి. ఇదంతా కూడా కస్టమర్ సపోర్ట్ తోటే ఈ మెయింటెనెన్స్ అంతా నడుస్తూ ఉంది. కస్టమర్లు కూడా మనం ఎప్పటికప్పుడు మేము ఒక గ్రూప్ క్రియేట్ చేసాం.
ఓకే
ఆ గ్రూప్లో ఎవ్రీ 3 monthsకి ఒకసారి సైట్లో ఏం డెవలప్మెంట్ నడుస్తుంది, కర్బింగ్ దగ్గర నుంచి కర్బింగ్ స్టోన్స్ కానీ, రోడ్ క్లీనింగ్ కానీ. ఇందులో దగ్గర దగ్గర 4 ఫ్యామిలీస్ ఉన్నాయండి. ఫ్యామిలీస్ కూడా వాళ్ళకి అకామిడేషన్ ఏర్పాటు చేసాం.
okay.
Daily work నడుస్తూనే ఉంటుంది. ఇప్పుడు మీరు వచ్చేటప్పుడు కూడా చూశారు, ఎంట్రన్స్లో గ్రాస్ కటింగ్ నడుస్తూ ఉంది కదా.
అవునవును సార్, చూసాను.
సో ఇక్కడే ఉండి ఇక్కడి నుంచే మనం చేస్తాం.
సో ఇక్కడే ఉండి మొత్తం వర్క్ చేసుకుంటారు.
ఇంత మెయింటైన్ చేయగలుగుతున్నాం కాబట్టి 125 acres ఈ రోజుకి ఇట్లా ఉంది. ఇంకో 10 years తర్వాత కూడా మీరు ఇదే డెవలప్మెంట్స్ ఇంతే నీట్గా ఈ పార్క్స్ కానీ, ఈ స్ట్రక్చర్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ.
ఓకే ఓకే,
ఇంకోటి ఏంటంటే రీసెంట్గా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసాం, 1 year అవుతుంది.
అవునవును సార్.
ఇది మీరు చూస్తుంది మోడల్ హౌస్.
ఓకే,
యా, సో అది కాకుండా ఒక కస్టమర్ విల్లా కూడా మనం స్టార్ట్ చేసాం. కస్టమర్ రీసెంట్గానే గృహప్రవేశం కూడా చేసుకున్నారు.
అవును, అది కూడా చూసాం సార్.
అవునండి, అవునండి,
మనం విల్లాలోకి ఎంటర్ అయ్యాం కదా, సో కింది నుంచి మీరు డూప్లెక్స్ విల్లా చాలా చక్కగా కట్టారు. కన్స్ట్రక్షన్ కూడా స్టాండర్డ్ కన్స్ట్రక్షన్ ఇచ్చారు, ప్లాన్ కూడా బాగుంది.
అవునండి, అవును,
సో కస్టమర్కి మీరు విల్లా అనేది కట్టిస్తున్నారు కదా, సో దాని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా సార్?
అవునండి. అయ్యా, మంచి క్వశ్చన్ అండి. యాక్చువల్గా కస్టమర్కి ఇచ్చేది ఏంటంటే 220 sq yd ల్యాండ్లో 2000 SFT construction ఇస్తున్నామండి.
ఓకే
G+1 వస్తుంది.
Okay
Ground floor 1000 SFT, first floor 1000 SFT వస్తుంది. ఇది మనం 90 lakhs with land ఇస్తూ ఉన్నాం.
ఓకే,
సో యాక్చువల్గా Adibatla municipality లో ఎక్కడ మీరు సరౌండింగ్స్ ఎక్కడ తీసుకున్నా కూడా దగ్గర దగ్గర 2 crores 3 crores above ఉన్నాయి అవుటర్ రింగ్ రోడ్ సరౌండింగ్స్లో.
అవునవును, చాలా కాస్ట్లీ ఉంది. అవును sir.
So మనం nearly outer ring road nearly just 235 కిలోమీటర్స్లో 90 lakhsకి ఇస్తా ఉన్నాం అండి.
Okay
రీసెంట్గా స్టార్ట్ చేసాం దీన్ని. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈ ఇయర్ నెక్స్ట్ 2-3 ఇయర్స్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్ కన్స్ట్రక్షన్లోకి వెళ్తా ఉన్నాం. సో ఇక మీదట ఇప్పుడైతే ప్రజెంట్ ప్లాట్స్ ఉన్నాయి, villas ఉన్నాయి.
okay okay okay
రీసెంట్గానే మనం కస్టమర్ గెట్ టుగెదర్ ఒకటి రన్ చేసాం.
ఓకే
అప్పుడు కస్టమర్స్ అందరి కోరిక మేరకు వాళ్ళు ఏమడుతున్నారంటే అవుటర్ రింగ్ రోడ్ దగ్గర ఇంత గ్రీనరీలో వీకెండ్ హోమ్స్ కూడా ఇస్తే బాగుంటుందండి, అందరూ కూడా ఎక్కడెక్కడికో వెళ్ళి మనం చేస్తూ ఉన్నాం, 40-50 కిలోమీటర్స్ వెళ్ళి అక్కడ ఫామ్ ల్యాండ్స్లో తీసుకుంటున్నాం.
ఓకే, అవునవును.
ఇక్కడ HMDA approved, RERA approved with bank loan ప్రాజెక్ట్లో వీకెండ్ హోమ్స్ కావాలని కస్టమర్లు అడిగితే వాళ్ళకు కూడా ఒక ప్లాన్ డిజైన్ చేసాం.
ఓకే, ఆహా,
అది కూడా విల్లాతో పాటు వీకెండ్ హోమ్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కట్టుకోవాలనుకుంటే ఒక మోడల్ హౌస్ ఇప్పుడు గ్రాండియర్ స్పేస్ అని మన నెక్స్ట్ ఎక్స్టెన్షన్లో ఆ మోడల్ హౌస్ కడుతున్నాం.
ఓకే ఓకే, 55 lakhsకి ఒకటి వీకెండ్ హోమ్.
అది 55 lakhsకి ఇస్తా ఉన్నాం అండి. అది కూడా సేమ్ వీకెండ్ హోమ్ ఇస్తా ఉన్నాం.
ఓకే
అది కూడా ఎట్లా అంటే 200 square yards land, 750 SFT construction, మొత్తం సిట్అవుట్స్, గ్రీనరీ, ఎక్కువ గ్రీనరీ అంటే వీకెండ్ హోమ్ సింగిల్ బెడ్రూమ్లా వాళ్ళు వీకెండ్స్ వచ్చి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ వాళ్ళు సాటర్డే సండే వాళ్ళు ఫ్యామిలీతో వచ్చి, లేదంటే ఇక్కడి నుంచి వర్క్ చేసుకుని వీకెండ్స్ ఈ wifi ఒకటి మనకి సీసీ కెమెరా ఇవన్నీ ప్రొవైడ్ చేస్తున్నాం అండి.
okay okay, ఎక్కువ గ్రీనరీగా. ఓకే ఓకే, అచ్చా, okay okay okay
ఇప్పుడు latest ఏదైతే నడుస్తుందో ట్రెండ్ మార్కెట్లో అన్నీ కూడా ఇందులో ఇచ్చి అకామిడేట్ చేసేలా ఉన్నామండి.
okay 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 okay, అవును, ఎస్,
It's beautiful project అండి. మీకు ఇందులో 3 అకామిడేట్ చేస్తున్నాం. మీరు plot కావాలంటే ప్లాట్ దొరుకుతుంది, వీకెండ్ హోమ్ కావాలంటే వీకెండ్ హోమ్ దొరుకుతుంది.
ఓకే
లేదంటే మాకు విల్లా కావాలి, మీకు ఇక్కడ స్టే చేయాలనుకుంటున్నాం, వాతావరణం బాగుంది, గ్రీనరీ బాగుంది, ఈ ప్రకృతిలో ఉందాం అనుకుంటే కూడా మీరు విల్లా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ అన్నీ కూడా మనం ఆల్రెడీ స్టార్ట్ చేసామండి, నడుస్తుంది, మీరు చూస్తున్నారు కూడా.
ఓకే ఓకే,
ఒక 3 చేసి మాట్లాడుతున్నామండి.
సో మీరు ఆల్రెడీ స్టార్ట్ చేసి మాట్లాడుతున్నారు. ఎస్ ఎస్, ఎందుకంటే మనం చూస్తున్నాం అక్కడ విల్లా కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి, వీకెండ్ హోమ్ కాన్సెప్ట్ కూడా చాలా దగ్గరే కాబట్టి సిటీకి.
అవును సిటీ.
సో ఇంకోటి బాగా నేచర్ చాలా బాగుంది అండి. ఇది సైట్ హైట్లో ఉండడం వల్ల వ్యూ పాయింట్ కూడా చాలా బాగుంది.
అవునండి, అవునండి, అవును, అవునండి.
సో మీరు ఓపెన్ ప్లాటే కాకుండా కన్స్ట్రక్షన్లో కూడా వెళ్తున్నారు, అందరు కన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వబోతున్నారు కాబట్టి.
అయ్యా, ఎస్ ఎస్, అంతే కదండి లివబిలిటీ. ఇప్పుడు మాది కూడా ఇంకో 100 acres ఉందండి, ఇంకో 10 years చేయాల్సిన ప్రాజెక్ట్ ఉంది.
ఓకే ఓకే,
రెండోది ఏంటంటే ఆల్రెడీ మనల్ని నమ్మి ఎవరైతే కస్టమర్లు కొన్నారో వాళ్ళకి అప్రిషియేషన్ గవర్నమెంట్ నుంచి సైమంటేనియస్గా ఎవ్రీ ఇయర్ పెరిగేది కాకుండా ఒక లివబిలిటీ క్రియేట్ అయితే ఈ వెంచర్లో ఆటోమేటిక్గా ఆబ్వియస్లీ మీకు ప్లాట్ ఉందనుకోండి, పక్కన ఎవరైనా కన్స్ట్రక్షన్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీ ప్లాట్ వాల్యూ పెరుగుతుంది కదా.
ఓకే ఓకే, వాల్యూ పెరుగుతుంది. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ,
సో అదే కాన్సెప్ట్లో ఇక్కడ మనం లివబిలిటీ క్రియేట్ చేస్తే ఆల్రెడీ తీసుకున్న కస్టమర్ వాల్యూ పెరుగుతుంది, ప్లస్ ఇంకొక 10 మంది కట్టుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు, ముందుకు వస్తారని.
ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. అవును.
దీన్ని యాక్చువల్గా వీకెండ్ హోమ్ కాన్సెప్ట్ ఒకటి, విల్లా కాన్సెప్ట్ ఒకటి చాలా అగ్రెసివ్గా కంపెనీ మేము ప్రతి కస్టమర్తో మేమే మాట్లాడి every year twice customer get together పెట్టి అందరినీ పిలిచి, కస్టమర్లందరినీ పిలిచి పుష్ చేస్తున్నాం అండి.
Okay okay
నాకు తెలిసి ఇంకో హార్డ్లీ 2-3 ఇయర్స్లో దగ్గర దగ్గర ఒక 15 నుంచి 20 విల్లాస్ మీరు ఉంటుంది.
okay
ఓ 2-3 ఇయర్స్లో లివబిలిటీ కూడా క్రియేట్ అవుతుందండి. It's beautiful project అండి, near by outer ring road.
okay okay. So plot కొనడమే కాదు, ఇండ్లు రావడం కూడా ఇంపార్టెంట్.
Yeah, 100% అండి.
సో రెసిడెన్షియల్గా డెవలప్ అయినప్పుడే వాల్యూ పెరుగుతుంది.
యా యా పక్కా అండి, పక్కా. ఇప్పుడు ప్లాట్ అమ్ముకోవాలి అన్న మోటివ్ అయితే ఈ కన్స్ట్రక్షన్ యాక్టివిటీకి దిగాల్సిన అవసరం ఉండదండి. కాకపోతే ఏంటంటే వాల్యూస్ పెరగాలి. మనల్ని నమ్మి ఎవరైతే వాళ్ళ హార్డ్ ఎర్న్డ్ మనీ, ఇప్పుడు ఒక ప్లాట్ 200 sq yards customer కొనాలంటే మిడిల్ క్లాస్ పీపుల్ ఈరోజు 3-4 ఇయర్స్ వాళ్ళు ఎంతో సాక్రిఫైస్ చేసి వాళ్ళ హార్డ్ ఎర్న్డ్ మనీ తీసుకొచ్చి మన దగ్గర పెడతా ఉన్నారు.
ఎస్ ఎస్,
సో ప్లాట్ని ప్లాట్ కిందే, అంటే మేము చాలా ప్రాజెక్ట్స్ చూసాం, ప్లాట్ని ప్లాట్ కింద వదిలేసి మెయింటైన్ చేయకపోతే కూడా రీసేల్ వాల్యూ కిల్ అయిపోతుంది.
అంతే కదా సార్.
సో మన దగ్గర ఆ ప్రాపర్ మెయింటెనెన్స్ ఎందుకు చేస్తున్నామంటే కస్టమర్కి రీసేల్ వాల్యూ కూడా ఉండాలి అని.
అవునవును.
మీరు ఫస్ట్ ప్రాజెక్ట్ తీసుకుంటే అందులో మనం రీసేల్ చేస్తా ఉన్నాం.
ఓకే
రీసెంట్గానే రీసేల్ స్టార్ట్ అయింది, వాళ్ళకి మంచి మంచి వాల్యూస్ వస్తున్నాయండి. మేము కంపెనీ కూడా తీసుకుంటుంది, ఎవరైనా ఎమర్జెన్సీ అని వస్తుంటే మేము కంపెనీ కూడా, అంటే అన్ని కేసెస్లో చేయలేము, కొన్ని కేసెస్లో మనం తీసుకుంటున్నాం.
ఓకే. సో ఎమర్జెన్సీ ఉన్నా మీరు సపోర్టింగ్గా ఉన్నారు మెయిన్.
యా, ఎమర్జెన్సీ 100% సపోర్ట్ చేస్తున్నాం.
ఎస్ ఎస్, అది చాలా ఇంపార్టెంట్.
సో అవునండి, అవును
సో మీరు ఇంకొక పాయింట్ అన్నారు, మీరు every year customer get together పెడుతున్నా అన్నారు కదా.
అవునండి, అవును
సో అది చాలా ఛాలెంజింగ్ పాయింట్ సార్, ఎందుకంటే కస్టమర్స్ని మళ్ళీ ఇన్వైట్ చేయడం అనేది యాక్చువల్లీ కొంచెం టఫ్.
అవునండి, అయ్యా
కానీ మీరు ఎవ్రీ ఇయర్ గెట్ టుగెదర్ పెట్టుతున్నారు అంటే మీ అంటే అంత పాజిటివ్గా ఉన్నారు కాబట్టి.
అవునండి, ఎస్ ఎస్ అవునండి.
సో ఇది మాత్రం చాలా గ్రేట్ఫుల్ విషయం.
యా, అది సక్సెస్ఫుల్గా రన్ అవుతుందండి. ఫర్దర్గా కూడా కంటిన్యూ.
సో దానివల్ల మీకు రిఫరెన్సెస్ కూడా వస్తుంటాయి.
యా, చాలా వచ్చినాయండి. ఈ వెంచర్ మొత్తాన్ని, ఇంత పెద్ద వెంచర్ని కస్టమర్లే డెవలప్ చేశారండి. వాళ్ళ రెఫరెన్సెస్ వల్లే ఇదంతా నడిచింది. మా promotion చాలా తక్కువ ఉంటుంది.
Okay okay
ఈ మధ్యనే latest trend promotion activities చేయాలన్న కాన్సెప్ట్లు ఈ మధ్యనే వచ్చాం.
okay
ఈ channels కానీ ఇంకోటి కానీ ఈ మధ్యనే స్టార్ట్ చేస్తాం.
okay okay okay.
ఎప్పుడు 120 acres అమ్మేసిన తర్వాత స్టార్ట్ చేసాం.
<laughs> Yes, అంతే అంతకుముందు.
సో ఇదంతా కూడా ఈ ప్లాట్స్ అన్నీ కూడా only because of customer reference వల్ల నడిచిందండి. సో క్రెడిట్ అంతా కూడా కస్టమర్లది.
ఓకే ఓకే, సో అది చాలా గ్రేట్ పాయింట్ అన్నమాట.
అవునండి,
సో సార్, ప్రజెంట్ మార్కెట్ బాగా స్లోగా ఉంది, అసలు ఈ మార్కెటే లేదు ఈ గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత రేవంత్ రెడ్డి గవర్నమెంట్లో అన్నట్టుగా కొంత టాక్ వస్తుంది కదా. సో అదే ఎంతవరకు నిజమో? అంటే మీరు ఇప్పుడు ఇంత ఫాస్ట్గా వెళ్తున్నారు, ఇంత ఫాస్ట్ సేల్స్లో ఉన్నారు కదా, సో దీని ఎఫెక్ట్ ఎంతవరకు ఉంది అంటారు మీరు?
అవునండి.
మీకు ఎలా అనిపిస్తుంది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారండి.
ప్రజెంట్ మార్కెట్ ట్రెండ్ అంటే చేసే వాళ్ళకి ఉందండి, చేయని వాళ్ళకి లేదు.
ఓకే.
నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక మాటలో చెప్పాలంటే చేసే వాళ్ళకి ఉంది, చేయని వాళ్ళకి లేదు అంటే కాన్సెప్ట్ ఏంటంటే మేము అగ్రెసివ్గా చేస్తున్నాం.
ఎస్.
లాస్ట్ మంత్ చాలా సేల్స్ చేసాం.
ఓకే.
మేము కూడా వింటా ఉన్నాం, లేదు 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 అంటున్నారు.
అవును.
లేదు అంటే లేదు, ఉంది అంటే ఉంది. మాకుంది.
ఎస్.
ఎట్లా ఉంది అంటే ఇవన్నీ అపోహలండి అంతే. గవర్నమెంట్ చేంజ్ అయింది అంటే కామన్గా ఎవ్రీ టైం గవర్నమెంట్ చేంజ్ అయినప్పుడు స్టార్టింగ్లో కొంచెం అది స్తబ్దత అనేది ఉంటుంది.
Okay okay
తర్వాత లేటర్ ఆన్ స్లోగా అది దాన్ని బ్యాక్అవుట్ నడుస్తూనే ఉంటుంది అది.
okay
so starting నుంచి ఇప్పుడు దాకా అదే పదం వాడుతా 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 ఉన్నారు కానీ మాకు ఎప్పుడూ ఆ ఎఫెక్ట్ పడలేదండి.
okay
ఎందుకంటే because of ఇందాక చెప్పిన పాయింటే, కస్టమర్ రిఫరెన్స్లు వస్తూనే ఉన్నాయి. మొన్నే మొన్నే రీసెంట్గా నైట్ టైం మేము గెట్ టుగెదర్ చేసాం. ఎవ్రీ ఇయర్ డే టైంలో చేసాం, లంచ్ ప్రొవైడ్ చేసాం.
okay
ఈసారి కొంచెం డిఫరెంట్గా చేయాలని Night time చేసాం.
okay.
అంటే ఈ అండర్ గ్రౌండ్ లైటింగ్ ఇదంతా కూడా కస్టమర్లు చూస్తారని అది కొంచెం ఛాలెంజ్ అయినా కూడా చేసాం.
Okay
సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. దగ్గర దగ్గర 600 నుంచి 700 మెంబర్స్ వచ్చారు.
okay okay ఓకే, చాలా గ్రేట్.
సో వచ్చారు. ఆ వీడియోస్ కూడా ఉన్నాయండి, కావాలంటే ఒక ఫుటేజ్ మీరు చూపించండి కస్టమర్స్కి.
Okay
they చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి.
okay.
అసలు మాకు మంచి అప్లాజ్ వచ్చింది. ఆ గెట్ టుగెదర్ తర్వాత మా సేల్స్ డబల్ కూడా అయినాయి.
<laughs> Yes, compulsory development చూసాక.
so మీరు మార్కెట్ అన్నారు కదా, మార్కెట్ ఏం లేదండి. చేస్తే ఉంది, చేయని వాళ్ళకి లేదు. ఇంకొకటి ఏంటంటే హ్యూజ్ డెవలప్మెంట్ నడుస్తుందండి గ్లోబల్గా. హైదరాబాద్ గ్లోబల్గా రికగ్నిషన్ ఉంది.
Okay. Yes yes.
మీరు వింటే రీసెంట్గా ట్రంప్ టవర్స్ అని ట్రంప్ వచ్చి కడతా ఉన్నారండి.
<laughs> Yes yes.
So Trump towers నడుస్తూ ఉంది, 3500 క్రోర్స్లో నడుస్తుంది.
Okay.
Next ఇంకొకటి ఏంటంటే, ఇంకొకటి కూడా న్యూస్లో చూశాను, అంబానీ వాళ్ళు కూడా ఇక్కడ వాళ్ళ నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అవి చూస్తూ ఉన్నారు, వాళ్ళు కూడా ఇటు షిఫ్ట్ అవుతూ ఉన్నారు.
So హైదరాబాద్ అయితే ఇప్పుడు అందరూ దృష్టిలో ఉంది.
సో మీరు విన్నారు రీసెంట్గా 2 days back నేను మన క్రెడై ప్రాపర్టీ షోలో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతుంది, మీరు అందరూ వినే ఉంటారు.
అవునవును. ఎస్ ఎస్, అవును.
సో ఫ్యూచర్ సిటీ, అవును, ఫ్యూచర్ సిటీ డెవలప్ చేస్తూ ఉన్నారు.
ఆయన కంపల్సరీ టార్గెట్గా పెట్టుకోండు.
ఆ ఫ్యూచర్ సిటీకి మనం ఎంట్రన్స్లో ఉన్నాం.
ఎస్.
యాక్చువల్గా ఫ్యూచర్ సిటీ రెండు కూడా ఇటు exit number 12 Bengaluru junction, exit number 14 Tukkuguda, Sagar highway Srisailam highway మధ్యలో ఈ కొన్ని ఏరియాస్ని కలుపుకుంటా చేస్తూ ఉన్నారు.
ఓకే. ఫ్యూచర్.
దగ్గర దగ్గర ఫ్యూచర్ సిటీ అంటే ఇప్పుడు హైదరాబాద్, సైబరాబాద్, సికింద్రాబాద్, నెక్స్ట్ ఫ్యూచర్ సిటీ.
ఓకే.
నిన్న రేవంత్ రెడ్డి గారు చెప్పిన స్పీచ్ అంటే చాలా అగ్రెసివ్గా చేస్తున్నారు.
అవునవును.
దానికి ఒక బోర్డు పెట్టారు, authority, future city development authority, దానికి కార్పొరేషన్ పెట్టారు.
so ఆయన ఉన్నా లేకున్నా. అవును.
సో అది ఆల్రెడీ ఫుల్ ఫ్లోర్స్లో ఉంది. మనం కూడా ఎఫ్సిడిఏ కిందకి వస్తాం. ఇప్పుడు యాక్చువల్గా హెచ్ఎండి లిమిట్స్లో ఉన్నా కూడా Adibatla municipality ఇది కూడా ఎఫ్సిడిఏ కిందే ఉంది.
ఓకే.
రేపు పొద్దున్న ఇప్పుడైతే హెచ్ఎండిఏ పర్మిషన్స్ తీసుకుంటున్నాం.
ఓకే.
రేపు పొద్దున్న ఈ సరౌండింగ్స్లో ఏ కన్స్ట్రక్షన్ చేయాలన్నా ఏం చేయాలన్నా కూడా ఎఫ్సిడిఏ కిందకి వస్తుంది. వన్స్ ఎఫ్సిడిఏ ఫోర్స్లోకి వచ్చిందంటే ఆటోమేటిక్గా ఇక్కడ వాల్యూస్ మారుతాయండి, ఆటోమేటిక్గా కస్టమర్కి వాల్యూస్ పెరుగుతాయి.
ఓకే. అవును.
సో అది హ్యూజ్ స్కేల్లో చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా ఈ మధ్యకాలంలో ట్రెండ్ అంతా సౌత్ వైపు నడుస్తుందండి.
అవును సార్.
మేజర్గా ఆదిబట్లలో బిగ్గెస్ట్ అసెట్ ఏంటంటే ఒకవైపు IT sector, ఒకవైపు వచ్చేటప్పటికి సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ మనకి నియర్ బై, చాలా నియర్ బై BDL, BL, Octopus, CRPF ఇవన్నీ కూడా 13,000 ఎకర్స్లో డెవలప్మెంట్స్ మన ప్రాజెక్ట్కి.
okay. ఓకే.
మీరు ఇక్కడ నుంచి చూస్తే కూడా, మన సైట్లో నుంచి చూస్తే కూడా బ్యాక్ సైడ్ బీడిఎల్ కనపడుతుంది.
అవునవును, కనిపిస్తుంది.
సో ఈ సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ నడుస్తుంది. ఒకవైపు మన నార్త్ వైపు, మన వెంచర్కి నార్త్ వైపు జస్ట్ 2-3 కిలోమీటర్స్ రేడియన్స్లో ఫ్రూట్ మార్కెట్ ఒకటి, కోహెడా ఫ్రూట్ మార్కెట్ అంటారు. కోహెడా ఫ్రూట్ మార్కెట్ ఒకటి 200 ఎకర్స్లో the biggest స్కేల్లో ఒక టవర్తో డెవలప్ చేస్తూ ఉన్నారు.
ఓకే.
సో మీకు ఈ వెంచర్కి నలువైపులా తీసుకుంటే within span of 3 to 5 kilometers రేడియన్స్లో ఒకవైపు IT sector, ఒకవైపు గవర్నమెంట్ సెక్టారు, ఒకవైపు ఈ ఫ్రూట్ మార్కెట్, ఇంకోటి ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ మన ఎంట్రన్స్లో ఉన్నాము. సో ఇక్కడ నుంచే డెవలప్మెంట్ ఇంకో 40 కిలోమీటర్స్ అంటే ఆల్మోస్ట్ రీజనల్ రింగ్ రోడ్ వరకు కూడా వెళ్ళిపోతుంది. సో ఏదైనా కూడా ఎంట్రన్స్లో డెవలప్ అయిన తర్వాత అక్కడ వరకు వెళ్తుంది.
ఎస్ ఎస్, అంతే.
సో ఇక్కడ కస్టమర్కి 110%. బయట కంపెనీస్కి మా కంపెనీకి చాలా వేరియేషన్ ఉందండి. ఏంటంటే మెయిన్ పాయింట్ ఏంటంటే, మేజర్ పాయింట్ ఇక్కడ ల్యాండ్ పుల్లింగ్ మందే, only single one man contact.
Okay,
కరెక్ట్గా చెప్పాలంటే ల్యాండ్ రైతుల దగ్గర కొనడం దగ్గర నుంచి, కన్వర్షన్ దగ్గర నుంచి, అప్రూవల్ దగ్గర నుంచి, హెచ్ఎండి అప్రూవ్డ్ కానీ, రెరా అప్రూవ్డ్ కానీ, బ్యాంక్ లోన్ కానీ, ఈ రోజు కన్స్ట్రక్షన్ వరకు only one man contact.
ఆహా, ఓకే ఓకే.
So రేపొద్దుట మీరు రీసేల్ చేయాలన్నా వన్ మ్యాన్ కాంటాక్ట్. మీరు మా దగ్గరకు వచ్చి ఎట్లా అయితే కొన్నారో మళ్ళీ మా దగ్గరకు వచ్చి అట్లా మాట్లాడచ్చు.
ఓకే.
ఎక్కడ కూడా ఈ మిడిల్ మ్యాన్ సర్వీస్ కానీ, నెక్స్ట్ వచ్చి పార్ట్నర్స్ అని కానీ, ఇంకోటి అని కానీ ఏం లేదు. Only one man contact YBR Infra.
Okay okay, చాలా బాగా చెప్పారు సార్. సో ఇక్కడ ఉండాలి అనుకుని ఇప్పుడు ఎవరైతే కన్స్ట్రక్షన్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో సో వాళ్ళకి స్కూల్స్, కాలేజెస్ నియర్ బై, ట్రాన్స్పోర్టేషన్ అవి ఒకసారి చెప్తారా సార్?
అవును ఉన్నాయండి, అవునండి, యా 100% అండి. మనకి ఎల్బీ నగర్ జస్ట్ 20 కిలోమీటర్స్ రేడియన్స్లో ఉందండి.
ఓకే,
ఒకవైపు తీసుకుంటే ఆ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఒక 18 కిలోమీటర్స్ రేడియన్స్లో ఉంది. ఏ ఏ వెంచర్కైనా ఒక వాల్యూ రావాలంటే కనెక్టివిటీ మోస్ట్ ఇంపార్టెంట్ అండి.
చాలా ఇంపార్టెంట్.
ఈ కనెక్టివిటీ పరంగా తీసుకుంటే హైదరాబాద్ మొత్తంలో అన్ని ఎగ్జిట్లు తీసుకున్నా కూడా మీరు ఏ ఎగ్జిట్ అని తీసుకోండి, మనం ఇటు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ఇటు సిటీకి మధ్యలో ఉన్నాం.
అవును. Okay, yes.
అందుకే ఈ future సిటీ కూడా ఇక్కడ డెవలప్ చేయడానికి మెయిన్ రీజన్ అంటే ఈ కనెక్టివిటీయే. అసలు main international airport connectivity ఇప్పుడు అందరూ చూసేది కూడా అదే.
Okay
సో ఈ రెండింటికి మధ్యలో ఉన్నాం, ఇటు ఇది ప్లస్ ఎల్బీ నగరు ప్లస్ ఇటు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్.
okay
అది కాకుండా మనకి 2-3 కిలోమీటర్స్ రేడియన్స్లో ఢిల్లీ పబ్లిక్ స్కూలు, ఇప్పుడు రీసెంట్గానే ఐరిస్ ఇంటర్నేషనల్ స్కూల్ ఒకటి మనకి మీరు వచ్చినప్పుడు కూడా చూసుంటారు, మనకి ఎంట్రన్స్లోనే ఉంది, మనకి నియర్ బై, చాలా నియర్ బై.
okay. అవునవును, దారిలో ఉంది. అవును
అవి కాకుండా హైదరాబాద్ మొత్తంలో ఇంజనీరింగ్ కాలేజెస్ అన్నీ ఈ సరౌండింగ్స్లోనే ఉన్నాయండి.
అవును.
దగ్గర దగ్గర ఒక 10 to 12 engineering colleges ఉన్నాయి.
ఓకే.
అందరికీ తెలుసు, వెల్ నోన్ ఇబ్రహీంపట్నం కానీ, మంగళపల్లి కానీ, ఇప్పుడు కోహెడా కానీ, అన్నీ కూడా ఇంజనీరింగ్ కాలేజెస్ అన్నీ సిటీలో ఉన్న చాలామంది కస్టమర్ ఇంజనీరింగ్ కాలేజ్ ఇక్కడ చదువుకున్న వాళ్ళే.
అవును.
ఇప్పుడు మా దగ్గర కొన్న చాలామంది కస్టమర్స్ కూడా ఏరియా తెలుసు, ఇక్కడ చదువుకుని వెళ్ళి బయట అబ్రాడ్లో అక్కడక్కడ జాబులు చేస్తున్న వాళ్ళే.
అవునవును.
So near by many engineering colleges ఉన్నాయండి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, near by outer ring road ఉంది ఎక్కడికైనా ట్రావెల్ చేయడానికి. Outer ring road just మన సర్వీస్ రోడ్కి 3.5 కిలోమీటర్స్ రేడియన్స్లో ఉన్నామండి.
okay
సో అది కాకుండా టీసీఎస్, ఆదిబట్ల టీసీఎస్, ఇటు Kongara Kalan Foxconn, Rangareddy district collectorate office అన్నీ కూడా ఈ సరౌండింగ్స్లో ఆల్రెడీ లైవ్లో ఉన్నాయండి.
ఓకే ఓకే. ఎస్.
ఇది రాబోయే కాదు, ఆల్రెడీ వచ్చి లైవ్లో ఉన్నాయి. సో అందుకని ఎంప్లాయ్మెంట్కి ఎక్కువ స్కోప్ ఉందండి.
ఓకే,
ఇంతకు ముందు ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ పరంగానే ఇక్కడ చూసేవారు.
చూసేవారు.
ఇప్పుడు ఓన్లీ రెసిడెన్షియల్గా అందరూ కూడా ఓన్లీ కన్స్ట్రక్షన్. ఈ మధ్యన మేము అమ్మిన దగ్గర దగ్గర లాస్ట్ 2-3 మంత్స్ ప్లాట్లు కూడా అందరూ కూడా ఇన్వెస్ట్మెంట్ పరంగా ఎవ్వరు రావట్లేదండి.
రెసిడెన్షియల్ కోసం
ఓన్లీ రెసిడెన్షియల్గా ఇక్కడ ఒక విల్లా కట్టుకోవాలి, ఇల్లు కట్టుకోవాలని వస్తున్నారు.
విల్లా బాగా ట్రెండింగ్లో ఉంది ఈ మధ్యలో, బాగా ట్రెండింగ్లో ఉంది.
ట్రెండింగ్లో ఉందండి చాలా. ఎందుకంటే మనం మంచి ప్రైజెస్లో ఇస్తూ ఉన్నాం.
సిటీలో ఇరుకిరుకుగా ఉండే బదులు అపార్ట్మెంట్ కంటే ఇంకా కొంచెం లాంగ్ వచ్చినా సరే ఒక మంచి విల్లా, that ఇంత మంచి లొకేషన్స్లో.
సో అవునవును అవును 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 అవునండి అవునండి ఎస్ ఎస్ అవునండి.
సో మీ ఇప్పుడు మనం ఎంటర్ అయిన రోడ్ ఉంది కదా సార్, ఆ రోడ్ గురించి ఇంకొంచెం డెప్త్గా చెప్తారా?
అవును. మీరు ఇప్పుడు చూసారు కదా 100 ఫీట్ రోడ్, అది ఇబ్రహీంపట్నం నుంచి మన వెంచర్ మీదుగా 4 ఫేజెస్లో దాన్ని డెవలప్ చేస్తానండి.
Yes yes.
కేసీఆర్ గవర్నమెంట్లో స్టార్ట్ అయింది, ఆల్రెడీ లైవ్లో ఉంది.
Okay
actually proposal 100 feet రోడే కానీ లైవ్లో ఉంది. లైవ్లో ఉందని ఎందుకు చెప్తున్నా అంటే ఫేజ్ 1 కంప్లీట్ అయింది.
okay.
Ibrahimpatnam నుంచి బీడీఎల్ బ్యాక్ గేట్ వరకు అది కంప్లీట్ అయింది. బీడీఎల్ బ్యాక్ గేట్ నుంచి మన వెంచర్ కనెక్టివిటీ, అంటే మన వెంచర్లో ఏదైతే ప్రపోజల్ 100 ఫీట్ రోడ్ పోతుందో మీరు ఎంట్రన్స్లో చూసారో ఆ కనెక్టివిటీ ఫేజ్ 2.
అవును అవును సార్.
ఫేజ్ 3 వచ్చి అవుటర్ రింగ్ రోడ్, ఫేజ్ 4 వచ్చి బ్రాహ్మణపల్లి అంటే బిఎన్ రెడ్డి.
okay,
అంటే మీరు ఫ్యూచర్లో ఇన్ ఫ్యూచర్లో ఈ రామదాస్పల్లి విలేజ్, కోహెడ ఇట్లా రావాల్సిన అవసరం లేదు.
ఫ్యూచర్లో. ఎస్ ఎస్.
సైట్లోంచే నేరుగా అవుటర్ రింగ్ రోడ్ రీచ్ అవ్వచ్చు. సో సైట్లోంచే ఎల్బీ నగర్ వరకు మీరు ట్రావెల్ చేయొచ్చు. ఆ రోడ్ వస్తే the biggest asset.
సో మీ
ఆ రోడ్ వచ్చిందంటే పర్ స్క్వేర్ యార్డ్ 50,000 ఇక్కడ మేము అమ్ముతామండి, అందులో డౌట్ ఏం లేదు.
అదే అర్థమవుతుంది.
సో అది కూడా నియర్ బై. నాకు గవర్నమెంట్ చేంజ్ అవ్వడం వల్ల అది కొంచెం ఆగింది. సో కనెక్టివిటీ మనకి 4 ఫేజెస్ కనెక్టివిటీ కూడా అవసరం లేదండి.
Okay.
Second connectivity అంటే ఏదైతే ఎక్కడ ఆగిందో అక్కడి నుంచి మన ఎంట్రన్స్ కనెక్టివిటీ వచ్చేస్తే ఇట్స్ మనం ట్రావెల్ అవుటర్ రింగ్ రోడ్ travel చాలా ఈజీ, జస్ట్ 2 కిలోమీటర్స్ అండి. మీరు సైట్లోంచి అవుటర్ రింగ్ రోడ్లో ఉంటారు, అవుటర్ రింగ్ రోడ్ సైట్లో ఉంటారు అంతే.
So main backbone.
100% అండి. లైఫ్ అని కూడా చెప్పొచ్చు, అదే మెయిన్ అడ్వాంటేజ్.
Yes, అది మొత్తం నాకు తెలిసి నాకు అర్థమైపోయింది సార్. నేను ఆ లోపలికి వస్తుంటే అదంతా కూడా ఎస్ అంతా కూడా కమర్షియల్గా బాగా డెవలప్ అవుతుంది.
అవునండి, మీరు చూసారు కదా, ఇదే 100 ఫీట్ రోడ్ అది. అవునవును అవునండి,
సో future city లాగా దీని ఫ్యూచర్ కనిపిస్తుంది.
100% అండి. ఇది Adibatla municipality లో the biggest layout, biggest township. నేను గట్టిగా మాట్లాడాలంటే ఒక టౌన్షిప్ అని కూడా చెప్పుకోవచ్చు.
ఓకే.
మీరు చూడండి, ఫ్యూచర్లో పెద్ద పెద్ద టౌన్షిప్ అవుతుంది Adibatla municipality లో. ఇక్కడ హ్యూజ్ వెంచర్ అండి, 125 ఎకర్స్ అనేది అందరు చాలా మంది చేస్తున్నారు.
ఓకే
అన్నీ కూడా 10 ఎకర్స్, 15 ఎకర్స్. మేము కూడా ఇంతకుముందు మంగళపల్లి కొంగరకలాన్లో చేసాం, మ్యాక్సిమం 15-20 ఎకర్స్ వరకు చేసాం.
ఓకే.
కానీ ఇక్కడ ఇది 125 ఎకర్స్. ఇంకోటి ఏంటంటే ఇంకో 100 ఎకర్స్ ల్యాండ్ బ్యాంక్ ఉంది మాది ఆల్రెడీ. ఇంకొక 10 years మేమే ఉంటున్నాం, మా మెయింటెనెన్సే ఉంటుంది, మేము సేల్ చేస్తూ ఉంటాం.
సో మీ దగ్గర land bank. Okay.
ఇక ఫ్యూచర్లో చిన్నగా ప్లాట్లు స్టాప్ చేసి ఓన్లీ విత్ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ చేయాలనే కాన్సెప్ట్. మీరు చూస్తున్న విలేజ్ కంటే ఇదే పెద్ద టౌన్షిప్ అవుతుంది.
Yes.
Vision 2030 అని ఒక స్లోగన్తో వర్క్ చేస్తూ ఉన్నాం అండి.
Okay.
సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది.
So all the best sir. ఖచ్చితంగా me developments location చూస్తే ఖచ్చితంగా మీరు రీచ్ అవుతారు.
Thank you, thank you, 100% thank you అండి, thank you so much అండి.
వెంచర్ అంతా తిరిగి చూసాం, చాలా బాగుంది. మోడల్ విల్లా కావచ్చు, లేదంటే ఇప్పుడు డెవలప్మెంట్స్ అండర్ కన్స్ట్రక్షన్. ఇంకోటి మీరు బాగా కరెక్ట్గా చెప్పారు సార్. సో సిచ్యువేషన్ ఎలా వచ్చినా ప్రాజెక్ట్ మాట్లాడుతుంది. ప్రాజెక్ట్లో దమ్ము ఉంటే ఎక్కడున్నా, ఏ టైం అయినా, ఎలా టైం అయినా అమ్మొచ్చు.
ఎస్,
సో మీరు బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో సిచ్యువేషన్స్ కాదు, సో పాయింట్ మెయిన్ కస్టమర్ కొనే వాళ్ళు కొంటానే ఉన్నారు. మీరు అన్నట్టుగా మార్కెట్ ఉంది అంటే ఉంది, లేదు అంటే లేదు.
100% అండి,
సో హార్డ్ వర్క్
100% ఉందండి, లేదని అయితే చెప్పట్లేదు.
సో ఉంది కాబట్టి మీరు ఇంత ఫాస్ట్గా ముందుకెళ్ళగలుగుతున్నారు.
ఎస్, అది ఓన్లీ బయట మీడియా వల్ల వచ్చిన అపోహ మాత్రమే. మార్కెట్ అయితే 100% ఉందండి.
ఓకే,
హ్యాపీగా ఇప్పుడు పెట్టుకుంటే investment within span of 2-3 ఇయర్స్లో డెవలప్ అవడం ఖాయం అండి, పర్టికులర్గా మా వెంచర్లో.
yes. సో సార్, మీరు ఇంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. లొకేషన్ పాయింట్లో మీరు ముందుకు వెళ్ళబోతున్నారు, మీరు ఒక టార్గెట్తో వెళ్తున్నారు.
అవునండి,
సో ఓపెన్ ప్లాట్ నుంచి కంప్లీట్ కన్స్ట్రక్షన్లోకి వెళ్ళబోతున్నారు కాబట్టి so all the best and congratulations sir.
thank you, thank you.
So ఈ వీడియో చూసిన వాళ్ళు సార్ నంబర్ అనేది మనం స్క్రీన్ పైన మనం ఇస్తున్నాము. సో స్క్రీన్ పైన ఉన్న సార్ నంబర్కి కాంటాక్ట్ చేసి మీరు విజిట్ చేయండి. సో మీ డ్రీమ్ హౌస్ అనే కాన్సెప్ట్ కూడా ఫుల్ఫిల్ చేసుకోవచ్చు, లేదంటే ఓపెన్ ప్లాట్ తీసుకోవచ్చు. సో ఓపెన్ ప్లాట్ తీసుకోక 2-3 ఇయర్స్లో కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి. సో లొకేషన్ వైజ్గా, డెవలప్మెంట్ వైజ్గా అండ్ మెయిన్గా మనకు లోన్ ఓపెన్ ప్లాట్కి వస్తుంది అండ్ కన్స్ట్రక్షన్ కూడా వస్తుంది. సో 90 lakhs బడ్జెట్లో 200 sq yd 2000 SFTలో మీరు బ్యూటిఫుల్ విల్లా కూడా మీ సొంతం చేసుకోవచ్చు. సో ఇలాంటి మంచి ఆఫర్ని మిస్ చేసుకోకండి. Thank you sir, thank you so much. So ఇదండి ఈరోజు మన వీడియో. సో Adibatla municipality లో ఒక బ్యూటిఫుల్ ప్రాజెక్ట్ అనేది మీకు చూపించడం జరిగింది. స్క్రీన్ పైన సునీల్ గారి నంబర్ ఇస్తున్నాను, కాంటాక్ట్ చేసి విజిట్ చేయండి.
Good.